ప్రపంచ స్థాయి పారా అథ్లెటిక్స్ ఉమెన్ గ్రాండ్ ఫిక్స్ లో ముత్తుకూరు ముద్దుబిడ్డ సత్తా చాటడం గర్వకారణంగా ఉందని టీడీపీ మండల అధ్యక్షులు మల్లికార్జున యాదవ్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రానికి చెందిన వలసం గారి భవానీ అనే యువతి యూకేలో జరిగిన ప్రపంచ స్థాయి పారా అథ్లెటిక్స్ ఉమెన్ గ్రాండ్ ఫిక్స్ లో రెండు గోల్డ్ మెడల్ సాధించింది. భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించిన భవానీ వంద మీటర్లు, రెండు వందల మీటర్ల పరుగు పందెంలో బంగారు పతకాలు సొంతం చేసుకుని దేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలిపింది. మెడల్స్ సాధించి స్వగ్రామానికి వస్తున్న వలసం గారి భవానీకి ముత్తుకూరు టీడీపీ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా స్థానిక హైస్కూల్ సెంటర్ నుండి బాణాసంచా వెలుగులు, పూల వర్షంతో భవానీకి స్వాగతం పలికిన టీడీపీ నాయకులు ముత్తుకూరు మెయిన్ సెంటర్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి శాలువాలు, పూలమాలలతో సన్మానించి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇటువంటి మెడల్స్ భవిష్యత్తులో మరెన్నో సాధించాలని, నేటి యువతకు భవానీ ఆదర్శంగా నిలిచారని మల్లికార్జున యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి, టీడీపీ మండల కార్యదర్శి మాచరెడ్డి శ్రీధర్ రెడ్డి, మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, మాజీ ఉప సర్పంచ్ సుంకర శ్రీనివాస యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, భవానీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన వలసంగారి భవానీ కొలంబోలో జరిగినటువంటి ప్రపంచ పారా అథ్లెటిక్ ఉమెన్స్ గ్రాండ్ ప్రీ ఆ కార్యక్రమంలో భాగంగా రన్నింగ్లో పాల్గొని వంద మీటర్లు పదమూడు సెకండ్లలో, రెండు వందల మీటర్లు ఇరవై తొమ్మిది సెకండ్లో సాధించి మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి భవానీకి అభినందించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈరోజు అందరి మన ముత్తుకూరు, అందులో మన ఆంధ్రప్రదేశ్ పారా అథ్లెటిక్ పోయి ఈరోజు ప్రపంచ ఖ్యాతి నిలబెట్టేటువంటి భవానీకి ముత్తుకూరు ప్రజల తరఫున అందరం కూడా మన మనస్ఫూర్తిగా అమ్మాయికి స్వాగతం పలికి ఈరోజు అభినందన తెలియజేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ముత్తుకూరు గ్రామ పెద్దలు ఈదురు రామ్మోహన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు భవానీ సాధించేటువంటి ఖ్యాతి మన ముఖ్యంగా నెల్లూరు జిల్లా మన ముత్తుకూరు వాసి కావటం మనందరికీ చాలా సంతోషకరంగా తెలుసు తెలియజేసుకుంటూ భవానీ రాబోయే రోజుల్లో కూడా మరిన్ని విజయాలు సాధించి ముత్తుకూరు నెల్లూరు జిల్లా పేరు నిలబెట్టాలని నిలబెడుతుందని ఆశ వ్యక్తం చేసుకుంటూ ఆ అమ్మాయిని ఈ రోజు ఈ విధంగా తీర్చిదిద్దినటువంటి కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ అమ్మాయికి రాబోయే రోజుల్లో భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మరిన్ని పథకాలు సాధించాలని చెప్పి తెలియజేసుకుంటూ భవానీని ఆశీర్వదిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.